నెల్లూరు జిల్లాలో జనసేనకు భారీ షాక్. జిల్లా అధ్యక్షుడు మనుక్రాంత్ రెడ్డి జనసేన నుండి నిష్క్రమణ. నెల్లూరులో జనసేన చిరంజీవి యువత మధ్య భగ్గుమంటున్న వర్గ విభేదాలు. జనసేన చిరంజీవి యువత మధ్య విభేదాలతో తలపట్టుకుంటున్న రాష్ట్ర నాయకుడు అజయ్ కుమార్. మొన్న చిరంజీవి యువత సరాయి రాజ్ కుమార్, నేడు జనసేన జిల్లా అధ్యక్షుడు మనుక్రాంత్ రెడ్డి వైసీపీలోకి. జనసేనకు కోలుకోలేని దెబ్బ. కొన్ని సంవత్సరాలుగా జిల్లా పార్టీ కార్యాలయంతో పాటు జనసేన పార్టీ అన్ని ఖర్చులు చూసుకుంటున్న మనుక్రాంత్ రెడ్డి, జనసేన నాయకుల నోట ఇదే మాట. కొత్త జిల్లా పార్టీ అధ్యక్షుడు కోసం జనసేన వెతుకులాట. నెల్లూరు జిల్లాలో జనసేనకు భారీ షాక్. జిల్లా అధ్యక్షుడు మనుక్రాంత్ రెడ్డి జనసేన నుండి నిష్క్రమణ. నెల్లూరులో జనసేన చిరంజీవి యువత మధ్య భగ్గుమంటున్న వర్గ విభేదాలు. జనసేన చిరంజీవి యువత మధ్య విభేదాలతో తలపట్టుకుంటున్న రాష్ట్ర నాయకుడు అజయ్ కుమార్. మొన్న చిరంజీవి యువత సరాయి రాజ్ కుమార్, నేడు జనసేన జిల్లా అధ్యక్షుడు మనుక్రాంత్ రెడ్డి వైసీపీలోకి. జనసేనకు కోలుకోలేని దెబ్బ. కొన్ని సంవత్సరాలుగా జిల్లా పార్టీ కార్యాలయంతో పాటు జనసేన పార్టీ అన్ని ఖర్చులు చూసుకుంటున్న మనుక్రాంత్ రెడ్డి, జనసేన నాయకుల నోట ఇదే మాట. కొత్త జిల్లా పార్టీ అధ్యక్షుడు కోసం జనసేన వెతుకులాట.